దానివల్ల రైతుకు ఎంతో దిగుబడి వస్తుంది. కాబట్టి రైతు ఇప్పుడు వాడడం వల్ల చాలా సంతోషిస్తున్నారు. దీనివల్ల మూడు సార్లు వాడడం వల్ల రైతుకి భూసారం పెరిగి దిగుబడి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతూ వస్తుంది. ఎరువుల మందులు అన్నీ తగ్గించేసి మనకు దిగుబడి పెరుగుతుంది. ప్లస్ అగ్రిఫ్రెండ్ వినేక్రాప్ వాడడం వల్ల ఏమవుతుందంటే మొక్కల్లో ఉండే కెమికల్ రెసిడ్యూల్స్ని తీసేస్తుంది అనమాట. తీసేయడం వల్ల మొక్క హెల్తీగా పెరిగి వచ్చే ప్రోడక్ట్ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుంది స్టార్టింగ్ నుంచి. కానీ త్రీ టైమ్స్ వాడిన తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అని ప్రొడ్యూస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాన్ని మా అప్పుడు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీని అందరూ karnataka స్టేట్లో ఉండే వాళ్ళందరూ, Telugu వాళ్ళు కానీ కన్నడ వాళ్ళు కానీ దేశంలో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా వాడుకోవచ్చు. కాబట్టి దీన్ని ప్రతి ప్రతి ఒక్క రైతు అగ్రిఫ్రెండ్ వినేక్రాప్ వాడుకొని రైతులు బెనిఫిట్ పొందాలని చెప్పేసి మా ఉద్దేశము. మేము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని ఉపయోగించుకొని, అయితే మేము రైతుకి ఒకేసారి మేము ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలకి ఇవ్వము. ఫస్ట్ టైం ఒక ఎకరాకు మాత్రమే ఇస్తాము. ఎందుకంటే అంతకు వాడి రైతు నష్టపోకూడదు కాబట్టి దానికోసం.